అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఎంతో పవిత్రమైన చోట ఉన్నాము. ఒకవైపు గలగల పారే గోదావరి నది, మరోవైపు వేల ఏళ్ల చరిత్ర కలిగిన గౌతమేశ్వర ఆలయం. శివరాత్రి రోజున ఈ గోదావరి గట్టున నిలబడితే మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ పవిత్ర క్షేత్రం గురించి కొన్ని విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గోదావరి తల్లి గురించి చెప్పుకుందాం. ఈ నది మహారాష్ట్రలోని నాసిక్ జిల్లా బ్రహ్మగిరి కొండల్లో జన్మిస్తుంది. అక్కడి నుండి మొదలైన ఈ ప్రయాణం మన తెలంగాణ గుండా ప్రవహిస్తూ రాజమండ్రి మీదుగా సముద్రం వరకు సాగుతుంది. అయితే ఇక్కడ ఒక అద్భుతమైన విశేషం ఉంది. సాధారణంగా గోదావరి తూర్పు వైపు ప్రవహిస్తుంది, కానీ ఇక్కడ మాత్రం గంగమ్మ తల్లి ఉత్తర వాహినిగా మారుతుంది. అంటే దక్షిణం నుండి ఉత్తరం వైపున ప్రవహిస్తుంది. కాశీలో గంగా నది కూడా ఇలాగే ఉంటుంది. అందుకే ఇక్కడ స్నానం చేయడం వల్ల చాలా పుణ్యమని భక్తులు నమ్ముతారు. ఇక మనం చూస్తున్న ఈ అద్భుతమైన క్షేత్రమే గౌతమేశ్వర ఆలయం. త్రేతాయుగంలో గౌతమ మహర్షి ఇక్కడ తపస్సు చేసి స్వయంగా ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఈ ఆలయాన్ని చూస్తుంటే మన కాకతీయుల కాలం నాటి శిల్పకళ కనిపిస్తుంది కదా. పదమూడవ శతాబ్దం నాటి ఈ నిర్మాణం ఇప్పటికీ ఎంతో శక్తివంతంగా భక్తిని పంచుతూ ఉంది. శివరాత్రి రోజున ఈ లింగాన్ని దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుందని అందరూ నమ్ముతారు. ఈ ఆలయాన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారు. కాశీలో విశ్వేశ్వరుడు ఎలాగైతే కొలువై ఉన్నాడో ఇక్కడ గౌతమేశ్వరుడు కూడా అంతే శక్తివంతుడని భక్తుల నమ్మకం. కాశీ వెళ్ళలేని వారు ఇక్కడ దర్శనం చేసుకుంటే ఆ పుణ్యఫలం దక్కుతుందని చెప్తారు. శివలింగానికి ఎదురుగా ఉండే నంది విగ్రహాన్ని మీరు గమనిస్తే అది ఎంతో జీవకళతో ఉట్టిపడుతూ ఉంటుంది. ఆ నంది కళ్ళల్లోకి చూస్తుంటే మనల్ని చూస్తున్నట్లే అనిపిస్తుంది. గర్భాలయంలో అడుగు పెట్టగానే ఒక రకమైన ప్రశాంతతగా ఉంటుంది. బయట ఎంత ఎండ ఉన్నా, ఎంత రద్దీ ఉన్నా ఆ గర్భాలయంలో లోపల మాత్రం ఎంతో చల్లగా, చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. శివరాత్రి రోజున ఇక్కడ అభిషేకాలు, అర్చనలు జరుగుతాయి. ముఖ్యంగా అర్ధరాత్రి జరిగే లింగోద్భవ కాల పూజ చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. ఆ సమయంలో స్వామివారిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతం.
చాలదా ఈ జన్మ చాలదా, తన జయ ఈ జన్మ చాలదా.
ముఖ్యంగా శివరాత్రి రోజున ఈ నదిలో స్నానం చేస్తే మనకు తెలిసి తెలియక చేసిన సకల పాపాలు తొలగిపోతాయని, మనసు నిర్మలంగా మారుతుందని చెప్తారు. అందుకే వేల సంఖ్యలో భక్తులు తెల్లవారుజామున ఇక్కడికి చేరుకొని పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఈ నది కేవలం నీటి ప్రవాహం మాత్రమే కాదు, కోట్లాది మంది నమ్మకం. ఇక్కడ స్నానం చేసి ఆ గౌతమేశ్వరుని దర్శించుకుంటే ఆ పరమశివుని అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుందని పెద్దలు అంటుంటారు.
మహాశివరాత్రి సందర్భంగా గోదావరి నదులు పుణ్యస్నానాలు చేయడం మంథనికి రావడం జరిగింది.
ఈ గోదావరిలో స్నానం ఆచరించిన తర్వాత పక్కనున్న గౌతమేశ్వర దేవాలయాన్ని శివుణ్ణి దర్శించుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత శివుని యొక్క ధ్యానంలోనే ఉంటూ ఉపవాస దీక్ష చేస్తూ రాత్రంతా దేవునికి జాగారం చేస్తూ ఉండడం శివరాత్రి లోపల కలిగే ప్రత్యేకత. దేవుడు అందరిని కాపాడుతాడని చెప్పి భక్తులు కానీ ప్రపంచ ప్రజలు కానీ నమ్ముతారు. భారతదేశం అంటేనే ఆధ్యాత్మిక నగరం. ప్రపంచంలో అన్ని దేశాలు కూడా భారతదేశం యొక్క సాంప్రదాయాలను, భారతదేశం యొక్క ఆధ్యాత్మికతను అనుభవిస్తుంటారు.
చూశారు కదా, గలగల పారే గోదావరి, భక్తితో నిండిన గౌతమేశ్వర ఆలయం. ఈ శివరాత్రి రోజున ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడం చాలా సంతోషం. మన సంస్కృతి, మన చరిత్ర ఎంత గొప్పవో ఈ ఆలయాన్ని చూస్తే అర్థమవుతుంది. మీరు కూడా ఎప్పుడైనా వీలైతే ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించుకోండి. ఈ వీడియో ద్వారా మీకు ఆ స్వామివారి దర్శనం కలిగిందని నమ్ముతున్నాను. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరోసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ పరమశివుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.